మాకు నీవే సర్వస్వం, నువ్వు సర్వస్వం కాబట్టి నిన్ను పొందాలంటే మాకు కొన్ని సామగ్రులు కావాలి. మాకు ఎవరిస్తారు? ఎవరు ఇవ్వరు, నువ్వే ఇవ్వు. కాబట్టి నీ దగ్గరకు వచ్చి ముందుగా ఆ వ్రత సాధనానికి సంబంధించినటువంటి పరికరాలన్నింటినీ తీసుకొని ఆ తర్వాత నీకు నేను నిన్ను పొందుతాం. ఇదంతా కూడా కేవలము ఎవరి కోసం చేస్తున్నా? నీకోసమే స్వామి అని చెప్పి ఈ రోజటి పాసురాన్ని ప్రారంభం చేశారనమాట. అయితే ఆ స్వామి మీ వ్రతం ఏమిటి అసలు ఇప్పటి వరకు కూడా కృష్ణునికి తెలియదు. లోపల ఉన్నటువంటి స్వామి ఏదో మాట ఇచ్చాడు, ఏదో కావాలి అంటే నేను పొందుదాం అనుకున్నామంటే నేను ఒక కొన్ని పరికరాలు ఇస్తాను మాట ఇచ్చాడు. కానీ ఈ వ్రత పేరేమిటి, వ్రతం ఎలా చేస్తున్నారు, మీ నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలియదు స్వామి. అప్పుడు అదిగోండి మీ వ్రత పేరేమిటి, మీరు వ్రతం ఎలా ఆచరిస్తున్నారు, ఎప్పుడు ఆచరిస్తున్నారు అంటే అప్పుడు అమ్మ ఇలా ప్రారంభం చేసింది. ఈ రోజు పాసురంలో మాలే అనుకుంటూ ప్రారంభం చేసింది. అంటే ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడా అనుకుంటూ ప్రారంభం చేసింది. మణివర్ణ మణివర్ణుడు అని సంబోధిస్తుంది తల్లి. అదిగోండి మణివర్ణుడు అంటే చిన్న మర్రి ఆకు పైన పడుకున్నటువంటి స్వామి. మణివర్ణ మార్గరి నీరాడువాన్, మార్గశీర్షంలో స్నానము ఆచరించాలని చెప్పేసి మేమందరం కూడా అనుకున్నాము, పరికరాలను కోరి మీ దగ్గరికి వచ్చాము స్వామి అని చెప్పి. మేలయార్ శైవనగల్, మా పూర్వులు ఆచరించినటువంటి వ్రతము అది. మేము ఇప్పుడు కొత్తగా మేము పెట్టట్లేదు, కొత్త నియమాలను పెట్టట్లేదు. మా పూర్వులు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరించారో ఆ వ్రతాన్ని మేము ఆచరిస్తున్నాం. వేండువన కేటియేల్, నీవు విన్నచో దానికి కావలసినటువంటి పరికరాలు ఇస్తావేమోనని చెప్పి మేము వచ్చాము. జ్ఞానత్త ఎల్లా నడుంగ మురల్వనపాలన్న, ఈ భూమండలం అంతా కనిపించేటటువంటి శబ్దం కలిగేటువంటి, ఈ భూమండలం అంతా కూడా ఒక్కసారి కదిలేటటువంటి నీ యొక్క పాంచజన్య శబ్దం లాగా వచ్చేటువంటి, పాంచజన్యం అంటే శంఖం, శంఖం మ్రోగితే ఎలా సౌండ్ వస్తుంది, అలాంటి శబ్దం కలిగేటువంటి ఒక పరికరము, ఒక వాయిద్య విశేషము కావాలి. దాని పేరు ఏమిటి చెప్పండి? పరై అనేటువంటి వాయిద్య విశేషం అది మాకు కావాలి. అది ఎవరిస్తారు? నువ్వే ఇవ్వాలయ్యా నిన్ను పొందాలి అంటే అని చెప్పి అదిగోండి మురల్వన పాలన్న పోయిప్పాయుడయనవే సాలం పెరుంపరయే, విశాలమైనటువంటి పెద్ద పరయ అనేటువంటి వాయిద్య విశేషము మాకు కావాలయ్యా. పల్లాండిసైపారే, మంగళమును మేమందరం కూడా పాడుతాము, మిమ్మల్ని చేరుకుంటాము. పల్లాండు అంటే మంగళము. మనం ముందు రోజు చెప్పుకున్నాం, పెరియాళ్వారు ఏ ప్రబంధాన్ని ఇచ్చారంటే తిరుపల్లాండు అంటారు. పల్లాండు అంటే భగవంతుడికి మంగళం, ఏదైనా దృష్టి దోషాలు ఉంటే పోవాలని చెప్పేసి ఇచ్చేదాన్నే పల్లాండు పల్లాండు అంటారు. అట్లాగా నీకు మంగళం పాడడానికే వచ్చాం. కోల విలక్కే మంగళ దీపాలు.